ఇక మిగిలింది ఇదేంటి సారు అంటే ఇది రామప్ప చెరువు సారు. రామప్ప చెరువును ఎవరు కట్టించారు సారు? ఏ మాకు తెలియదా సారు, ఇది పన్నెండు వందల పదమూడులో ఈ రామప్ప చెరువు అనేది వచ్చింది. ఏ సంవత్సరంలో వచ్చింది బాయ్? పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో రామప్ప చెరువు అనేది వచ్చింది. మరి ఈ రామప్ప చెరువును ఎవరు నిర్మించిర్రు అంటే రేచర్ల రుద్రుడు అనే వ్యక్తి దీన్ని నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరు నిర్మించిర్రు అంటున్నా? రేచర్ల రుద్రుడు. దేన్ని నిర్మించిండు? ఈ యొక్క రామప్ప చెరువును రేచర్ల రుద్రుడు అనేవాడు నిర్మించడం జరిగినది అంటున్నాం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి సార్, గణపతి దేవుని యొక్క సేనాని రేచర్ల రుద్రుడు దీన్ని నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. దేన్ని నిర్మించిండు? రామప్ప చెరువును ఎవరు నిర్మించినారు అంటే రేచర్ల రుద్రుడు. అప్పుడు as a ruler of Ganapati Deva Kakatiya dynasty, ఆయన గణపతి దేవుడు అనేవాడు కాకతీయ రాజ్యానికి రాజుగా కొనసాగుతున్నటువంటి సమయంలో రామప్ప చెరువు నిర్మించారు. ఇది కూడా ములుగు జిల్లాలో కనిపించడం జరుగుతుంది. ఈ పాలంపేట అనే గ్రామంలో ఈ రామప్ప చెరువు అనేది మనకు కనిపించడం జరుగుతుంది.